అన్నమయ్య కీర్తన. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. చిత్తరు పతిమ వంటి చెలియ నీవు ఇత్తలపతికి వీడమియ్యవమ్మా. చిత్తరు పతిమ వంటి చెలియ నీవు ఇత్తలపతికి వీడమియ్యవమ్మా. కొత్త మెరుగు బోలిన కోమలి, కొత్త మెరుగు బోలిన కోమలి నీవు మొత్తమి కూరిమి పతిమోము జూడవమ్మా. కొత్త మెరుగు బోలిన కోమలి నీవు మొత్తమి కూరిమి పతిమోము జూడవమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా. బంగారు బొమ్మ వంటి పడతి, బంగారు బొమ్మ వంటి పడతి నీవు అంగవించి పతితో మాటాడవమ్మా. బంగారు బొమ్మ వంటి పడతి నీవు అంగవించి పతితో మాటాడవమ్మా. అంగజు శరము వంటి అతివే, అంగజు శరము వంటి అతివే నీకు నంగతనమదియేల నవ్వవమ్మా. అంగజు శరము వంటి అతివే నీకు నంగతనమదియేల నవ్వవమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. చంచుల చిగురు వంటి జవ్వని, చంచుల చిగురు వంటి జవ్వని నీవు కొంచక శ్రీ వెంకటేశు కూడితివమ్మా. చెంచుల చిగురు వంటి జవ్వని నీవు కొంచక శ్రీ వెంకటేశు కూడితివమ్మా. శ్రీ వెంకటేశు శ్రీ వెంకటేశు కూడితివమ్మ. మించు తమ్మిలోని అలమేలు మంగ, మించు తమ్మిలోని అలమేలు మంగ, ఎంచి ఇద్దరును మమ్ము ఏలరమ్మ, ఎంచి ఇద్దరును మమ్ము ఏలరమ్మ. కొంచక శ్రీ వెంకటేశు కూడితివమ్మ. మించు తమ్మిలోని అలమేలు మంగ, ఎంచి ఇద్దరును మమ్ము ఏలరమ్మా, ఎంచి ఇద్దరును మమ్ము ఏలరమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. కొంచక శ్రీ వెంకటేశు కూడితివమ్మ. మించు తమ్మిలోని అలమేలు మంగ, ఎంచి ఇద్దరును మమ్ము ఏలరమ్మా, ఎంచి ఇద్దరును మమ్ము ఏలరమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా, తెరమరుగిక నేల తీయవమ్మా. హరి నిన్ను పిలిచిని అదివో అమ్మా.